ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండల తహసీల్దార్ కార్యాలయంలో స్లాబ్ పెచ్చులుడి పడిన ఘటన చోటు చేసుకుంది. ఈ కార్యాలయం శిథిలావస్థకు చేరుకొని ఉండడంతో కార్యాలయం మొత్తం పగులిచ్చి స్లాబ్ పెచ్చులు ఊడిపడుతున్నాయి. బదిలీలో భాగంగా 2 నెలల క్రితమే ఇక్కడ తహసీల్దార్ బదిలీపై వెళ్లారు. ఈ క్రమంలో తహసీల్దార్ గదిలోని స్లాబ్ పెచ్చు ఊడి సీలింగ్ మొత్తం ఒక్కసారిగా పడిపోయింది. అయితే ఆ సమయంలో ఎవరూ ఆ గదిలో లేకపోవడంతో ప్రమాదం తప్పినట్లయింది. ఈ కార్యాలయం శిథిలావస్థకు గురై ఉన్న క్రమంలో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందోనని రెవెన్యూ సిబ్బంది బిక్కుబిక్కుమంటూ విధులు నిర్వహిస్తున్నారు.
అంటే ఆల్రెడీ ఏమైనా పేపర్ క్లిప్పింగ్స్ ఉంటే పంపించాను నాకు.
ఫోటోలా ఉండ మన కాడ.
వీడు నీట్గా తీసుకుంటున్నాడు మావాడు.
ఇది చూస్తే బాగా తెలుస్తుంది, ఇది చూస్తే కాదు. అది గోడ మీద కనిపిస్తుంది బాగా.
పోదారా అన్న, నైట్ ఇంకా ఆయన
కార్డులు విఆర్ఓ చెప్తాను.
కష్టమదే రావయా, ఒక్కటి కూడా చేయలే నేను.
నేను వద్దనుకున్నావా?
ఎక్స్గ్రేషియో 10 లక్షలు వస్తుంది.
ఇవాళ పడుకుని ఉన్నాడు.
ఇప్పుడు చీకటిలా జాగ్రత్తగా ఉండండి స్వాములు, మీరు యాడ్ చేయండి, జాగ్రత్తగా ఉండండి.
నేను చచ్చిపోయినా.
మాకు ఇంకో తలారులా మమ్మల్ని ఆఫీస్కి ఉపయోగించి ఫీల్డ్
నేను డ్యూటీ
ఎందుకు విఆర్ఓ వండుకుని రెండు ఫ్యాన్లు పనిచేస్తా అంటే
రాలేదా? మళ్ళీ రమ్మంటే రాలా.
బిజీలే.
నేనే పోతుంది.
ఈ ఆప్షన్ తీసుకోవాలంటే బ్యాటరీ సరిపోదు, అన్నీ ఉంటాయి ప్రతి రూమ్లో పెచ్చులే. ఈ సర్వే రూమ్లో, కంప్యూటర్ రూమ్లో అయితే అక్కడ కూడా సీలింగ్ ఉంటాయి. ఇవి తక్కువ, ఆ పక్క ఉండే అక్కడ ఒకటి ఉంది, అది కొంచెం దారుణంగా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.